చేసుకుంది నేనే అన్నమాట. సొంత స్టిచ్ చేసేవని చాలామంది అడుగుతున్నారు. టైలరింగ్ నేర్చుకున్న అప్పుడు శారీస్కి పల్లోస్కి పెయింట్ అంతా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ శారీ.
Audio Jungle.
మన ఆడవాళ్ళ గురించి మంచి యూజ్ అయ్యే టిప్స్ అన్నమాట. ఏంటంటే బ్లౌజ్ విషయంలో ఇప్పుడు నేను చూస్తున్నారు కదా, నేను కట్టుకున్న శారీ, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కేవలం హండ్రెడ్ రూపీస్ అన్నమాట. హండ్రెడ్ రూపీస్ థౌజండ్ రూపీస్ పెట్టి ఒక శారీ కొంటాము, అది ఎన్ని రోజులు కడతాము, ఒకసారి కడితే మళ్ళీ కట్టమన్నమాట. ఇట్లా చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా ఇట్లా రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు. కాకపోతే బ్లౌజ్ డిజైనింగ్కి మనం మొత్తం అవుట్లుక్ అనేది ఇట్లా చేంజ్ అయిపోతుంది అన్నమాట. అదే కాదు, ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లోకి వచ్చేసి చూడండి, పల్లోకి వచ్చేసి ఇట్లా డిజైనింగ్ ఇస్తా. మంచి మంచి శారీస్, మంచి మంచి ఈజీ కలెక్షన్ అనమాట బ్లౌజులవి ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనుకుంటున్నాను. చూసారు కదా, బ్లౌజ్ శారీ డిజైనింగ్ వచ్చేసేసి హండ్రెడ్ రూపీస్ శారీకి ఇంత బాగా అవుట్లుక్ ఇచ్చిన ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే చూస్తున్నారు కదా మీరే. అయితే అనమాట ఇట్లా బ్లౌజులు చూస్తున్నారు కదా, ఎక్కువ రేటు కూడా ఉండదు, చెప్పేయగలరు. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ శారీ. దీనికి ఇచ్చిన లుక్ తోటి మనం అయ్యే రెడీ విధానం బట్టి చేంజ్ అయిపోతుంది అన్నమాట. గేమ్ చేంజ్ అంటారు కదా, అట్లా గేమ్ చేంజ్ అయిపోతుంది. నా బ్లౌజ్ కలెక్షన్స్ అయితే తీసుకుని బ్లౌజులు, ఈ బ్లౌజ్ అన్ని స్టిచ్చింగ్ చేసుకుంది నేనే అన్నమాట, సొంతంగా నా డిజైనింగ్. నాకు చాలా ఇష్టం ప్రతి ఒక్క బ్లౌజ్కి కొంచెంలో కొంచెమైనా డిజైనింగ్ ఇస్తే బ్లౌజ్ అనేది అవుట్లుక్ చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మంచి మంచి డిజైనింగ్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఒక శారీ గురించి చూపిస్తా. ఈ శారీ మీరు చూసే ఉంటారు, మొన్న యాదగిరిగుట్టకి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను కదా ఈ శారీ. లుక్ వచ్చేసి అదిరిపోయింది అనమాట. అసలు ఫొటోస్లో వీడియోస్లో అయితే ఒక రేంజ్లో వచ్చింది అనమాట ఈ శారీ. కాకపోతే ఒక్కటే వాష్కి, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో చూస్తున్నారా, మొత్తం పెయింట్ పోయింది శారీది, పెయింట్ మొత్తం వెళ్ళిపోయింది అనమాట. తీసుకుంటే ప్లేన్లో తీసుకోండి, నేను మీషో నుంచి తీసుకున్నా. ఇదిగోండి, పెయింట్ అంతా ఊడిపోయింది అనమాట. అసలు ఒక్కసారి కట్టుకున్నా, ఇంకా ఇది రెండోసారి కట్టాలన్నా కానీ కట్టలేమన్నమాట. మొత్తం కలర్ షేడ్ అయిపోయింది. ఇదిగోండి, ఫ్లవర్స్కున్న పెయింట్ అంతా పోయింది. వీడియో త్రీ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నా, ఒకటేసారి కట్టుకున్నా. దీంట్లో ప్లేన్ తీసుకుంటే బెటర్, మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మట్టుకి. ఇట్లా ప్రింటెడ్లో లుక్ బాగుంది కానీ ఒక్కసారికి మొత్తం పెయింట్ అనేది పోయింది. దసరాకు తీసుకున్న, దివాళీకి కట్టుకున్న ఒకటేసారి. ఈ శారీకి కూడా ఇట్లా నేను డిజైనింగ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు లేటెస్ట్గా వస్తుంది కదా ఈ శారీ, అంటే లేటెస్ట్ మనకి డిజైనింగ్ ట్రెండ్ అయ్యింది కదా ఇప్పుడు శారీస్కి పల్లోస్కి. ఈ శారీ వచ్చేసి నేను త్రీ హండ్రెడ్ పెట్టి తీసుకున్నా, కాకపోతే ఎక్కువే అనిపించింది. ఇక చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే కట్టుకోవచ్చు.
ఇది ఇంకొకటి, ఇది కూడా చూడొచ్చు మీరు. నేను ఎక్కడ చార్మినార్ భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ఖజానా కాయిన్కి వెళ్ళినప్పుడు ఈ శారీ కట్టుకొని వెళ్ళిన అనమాట. ఇదైతే చెప్పగలరు కదా, చూసిన ప్రతి ఒక్కరికి అర్థమైపోతుంది ఈ శారీ ఎంత ఉంటుందో. హండ్రెడ్ రూపీసే. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా హండ్రెడ్ రూపీసే అనమాట. నేను నాకు ఎక్కువ పెట్టబుద్ధి కాదు శారీస్కి, thousand two thousand three thousand అట్లా పెట్టి కొంటాం, ఒకటే శారీ కడతాం, మళ్ళీ దాన్ని కట్టబుద్ధి కాదు, పక్కకు పెట్టేస్తాము. నాకు అట్లా ఇష్టం ఉండదు. ఒక్కసారి కొంటే మనం ఒక పదిసార్లు కట్టినా కానీ కొంచెం దానికి అవుట్లుక్ చేంజ్ అయిపోతుంది అనమాట. మనం రెడీ అయ్యే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా దీనికి కూడా డిజైనింగ్ ఇట్లా ఇచ్చేసిన. బ్లౌజ్ వచ్చేసి ఇది వేసుకుంటాను, కొంచెం డిజైనింగ్గా ఉంటుందని. ఇది కూడా మీషో నుంచే తీసుకున్నాను. ఫైవ్ ఇయర్స్ అవుతుంది, చాలాసార్లు వేసుకున్నాను. స్టిచబుల్ అనమాట, బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. వెనుక వచ్చేసి ఈ నెక్ ఉందన్నమాట. కట్టుకున్న తర్వాత అయితే అవుట్లుక్ చేంజ్ అయిపోతుంది ఈ బ్లౌజ్ వల్ల. శారీస్ టూ ఫిఫ్టీ ఏమో పడింది, తీసుకొని కూడా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది అనమాట. చాలా సంవత్సరాలకి హ్యాంగింగ్. ఇది దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల కింద బ్లౌజ్ అనమాట. నా మ్యారేజ్ కాలేదు, మా అమ్మ ఇప్పించింది. అప్పుడు కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న అప్పుడు ఈ డిజైనింగ్ పెట్టి నేనే స్టిచ్ చేసుకున్న. ఈ బ్లౌజ్ కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. హ్యాండ్స్కి అయితే పెట్టలేదు, లేస్ వచ్చింది కదా అని చెప్పి ఓన్లీ బ్యాక్ డిజైనింగ్ పెట్టుకున్నా. ఇది కూడా నేనే స్టిచ్ చేసుకున్నా. చూస్తున్నారా, ఇట్లా డిజైనింగ్ ఇచ్చిన దీనికి. హ్యాండ్స్కి అయితే ఖచ్చితంగా డిజైనింగ్ ఇస్తాను అబ్బా, ఎందుకంటే కొంచెం లుక్ చేంజ్ అయిపోతుంది కదా, ప్లెయిన్గా వేసుకుంటే నాకు అంత నచ్చదనమాట. వెనకైతే ఇంకా ఇట్లా డైమండ్ షేప్ ఇచ్చిన, వెనుక కొంచెం డైమండ్ షేప్ ఇచ్చేసిన బ్లౌజు ఇట్లా ఇచ్చిన అనమాట, డైమండ్ షేప్. దీనికి కర్వ్ డిజైన్ ఇచ్చిన అనమాట. చూస్తున్నారు కదా, ఇది క్లాత్ అనేది బాగాలేదు. మా ఆయన కేరళ నుంచి తెచ్చిండు ఈ శారీ, నాకు కేరళ నుంచి తెచ్చిండు పోయినసారి. ఈ బ్లౌజ్కి నా ఫ్రంట్ డిజైనింగ్ వచ్చి ప్రతి దానికి కూడా డైమండే పెడతాను నేను, ఎందుకంటే రౌండ్ పెడితే అంత నచ్చదు నాకు. ఇది ఇంకొక డిజైన్ ఫిష్ కటింగ్ అనమాట. ఇది ఇది చేసుకుంటాను అనమాట. ఇది కూడా అంబ్రెల్లా అనమాట. ఇది కూడా అంబ్రెల్లానే. ఇప్పుడు నేను వేసుకుంది అంబ్రెల్లానే, ఇప్పుడు నేను చూపిస్తుంది కూడా అంబ్రెల్లానే. ఈ బ్లౌజెస్ గురించి అయితే ఎంతమంది ఫ్యాన్స్ అయిపోయారు తెలుసా నాకైతే. ఒక్క బ్లౌజ్ అన్నా స్టిచ్ చేసేవా, ఒక్క బ్లౌజ్ అన్నా స్టిచ్ చేసేవా అని చాలామంది అడుగుతున్నారు. నాకే టైం ఉండట్లేదు, తీసుకోవట్లేదు. బ్లౌజ్ అయితే త్వరగా స్టిచ్ చేసేయాలి కానీ డబ్బులు మాత్రం త్వరగా ఇయ్యరనమాట. అందుకే ఆపేసిన, ఎవ్వరికి తీసుకుంటలేను బయటి వాళ్ళవి. స్వయంగా నావి నేనే కుట్టుకుంటాను. ఎందుకంటే నావి నేను కుట్టుకుంటే నాకు ఒక బ్లౌజ్ వెనుక త్రీ హండ్రెడ్ మిలుగుతాయి, అదే బయట ఇస్తే త్రీ హండ్రెడ్ ఇవ్వాల్సి వస్తుంది. నేను నాకే మిలుగుతాయి కదా సొంతంగా. ఇంకా టైలరింగ్ వస్తుంది, ఇంకా టైలరింగ్ మీద ఉన్నంత ఇంట్రెస్ట్ నాకు దేని మీద లేదనమాట. కానీ ఈ బ్లౌజ్కి అయితే చాలామంది ఫ్యాన్స్ అయిపోయారు అనమాట.
ఈ బ్లౌజు గాగ్రాది, గాగ్రా మీదకి అయితే నేను అప్పుడు స్టిచ్ చేసుకోలేదు, మొన్న స్టిచ్ చేసుకున్నా. దీనికి డబల్ లేయర్ పెట్టిన హ్యాండ్స్, లోపల వచ్చేసి లేస్ వచ్చింది డిజైనింగ్. ఇది ఇది అంబ్రెల్లాకి సెట్ అయితే లేదని చెప్పి బెలూన్ హ్యాండ్స్ ఈ రోజులలో కొత్తగా ఇచ్చారు కదా, కాకపోతే నాకు ఇగో ఇట్లా ఇచ్చిన అనమాట. వేసుకున్న తర్వాత ఇట్లా అని వస్తుంది, పై నుంచి వస్తుంది దీని డిజైనింగ్ బ్లౌజ్ది. దీనికి ఇంకా కింద హ్యాంగింగ్ ఇచ్చిన ఉంటే బాగుండు, కానీ నాకు హ్యాంగింగ్ దొరకలేదు ఇక్కడ, ఓన్లీ లేస్ దొరికింది, లేస్ మాత్రమే ఇచ్చుకున్నా. వేసుకున్న తర్వాత అయితే గాగ్రా సూపర్ ఉంటుంది. Green colour and red colour combination అయితే అద్దరిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు, ఇది కూడా నేనే స్టిచ్ చేసుకున్నా, అస్సలు టైలర్కి ఇవ్వలేదు, టైలర్కి అస్సలు ఇవ్వలేదన్నమాట. నా మిషన్ మీద నేనే స్టిచ్ చేసుకున్నా. ప్రతి ఒక్కటి కూడా నా డిజైనింగ్ నాకు నచ్చినట్టుగానే నేనే చేసుకుంటాను. ఇదిగోండి, నేను స్టిచ్ చేసిన అంటే ఎవరు నమ్మలేరు కూడా, అది కూడా నా మిషన్ మీద సింగిల్ పాదం కూడా పెట్టకుండా అదే మిషన్ మీద ఇంత మొత్తం బ్లౌజ్ కంప్లీట్ చేసేసిన అనమాట మొత్తానికి. కానీ కొంచెం పోయింది ఫ్రంట్ కటింగ్లో పోయిందనమాట. ఫస్ట్ టైం కదా నేను కూడా కుట్టింది మగ్గం వరకు, కొంచెం పోయింది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది, ఇదిగోండి ఇక్కడ కొంచెం కటింగ్లో ఇది మగ్గం వర్క్ అనేది అటు ఇటు అయిపోయింది అనమాట. నా కటింగ్ సరిగ్గా రాలేదు. మళ్ళీ ఇదిగోండి అటాచ్ చేసిన, దీనికి చిన్న కుట్టు పెట్టి కుట్టిన అనమాట. అస్సలు కూడా కనబడుతుందా మీకు లైన్ చూసిరా? ఇక్కడ ప్యాచ్ పడ్డది, ప్యాచ్ పడ్డది అయినా కానీ కవర్ చేసిన, చిన్న కుట్టు పెట్టి కుట్టిన అనమాట. కుట్టినప్పుడు మా అన్న పెట్టిండు, పెద్దన్న, ట్వంటీ వన్ డేస్కి అనమాట. దీనికి కూడా ఇట్లా డైమండ్ డిజైన్ ఇచ్చిన. ఇది కూడా చాలామంది అడిగిర్రు, మా అక్క అయితే ఎప్పుడూ అడుగుతుంటుంది ఒక్క బ్లౌజ్ అయినా కుట్టియవే అని. ఆమె రాదు, నేను కుట్టియను అట్లా. ఇది ఉన్న రాఖీల పండుగకి పెట్టిందనమాట మా అన్నని. ఇదో ఇంకొక డిజైను, దీనికి కూడా ఇట్లా డబల్ లేయర్ వేసి డిజైనింగ్ చేసుకున్నా. మనకి శారీస్కి వచ్చేసరికి చూస్తున్నారు కదా, శారీస్ శారీస్ వచ్చేసరికి ఒక కలర్ ఉంటుంది, ఈ పట్టు శారీస్లో బ్లౌజ్ వచ్చేసరికి ఇంకో కలర్ ఉంటుంది. నాకు అట్లా ప్లెయిన్గా మొత్తం బ్లౌజ్ మొత్తం బ్లౌజ్ది బ్లౌజ్కే కుట్టేస్తే డిజైనింగ్ అనేది అర్థం కాదు మనకి. అట్లా అని చెప్పి నేను కొంచెంలో కొంచెం అన్నా శారీస్కి లోపల వస్తుంది కదా క్లాత్, ఆ లోపల క్లాత్ అనేది కొంచెం కట్ చేస్తాను అనమాట. ఎక్స్ట్రా ఒక ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ అట్లా కట్ చేసి మళ్ళీ ఇట్లా హ్యాండ్స్కి బ్లౌజ్కి డిజైనింగ్ ఇస్తాను. ఇప్పుడు ఇది కూడా ఇదిగో ఈ లేయర్ చూస్తున్నారు కదా, ఈ లేయరు నేను ఈ శారీలో నుంచి లోపల మనం చెక్కుతాం కదా, ఆ చెంగు కాడికేని కొంచెం ఎక్స్ట్రా కట్ చేసేస్తాను అనమాట. ఎక్స్ట్రా కట్ చేస్తాను. ఇంకో డౌట్ రావచ్చు మీకు, ఎక్స్ట్రా కట్ చేస్తే శారీ చిన్నగా అయిపోతుంది కదా, కుచ్చులు రావు కదా అని. ఏం పర్వాలేదు, మనకి ఏమంటారు ఇది పళ్ళు అనేది మనం వేస్తాం కదా, ఇంకా మిగిలిపోయిన ముక్కలతోటి మనం ఇట్లా కూడా బ్లౌజ్ తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చాలామందికి నాలాగా బక్కగా ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా మిగిలిపోతాయి అన్నమాట ముక్కలు. మిగిలిపోయిన ముక్కలతోటి ఇట్లా డిజైనింగ్ చేయమని చెప్పండి. మీరు ఎప్పుడైనా స్టిచ్ చేయించుకుంటే శారీస్ కూడా ఫాల్ ఫాల్ ఇంకా లెంత్ అవుతుంది కదా మనకి, పళ్ళు చిన్నగా అనిపించదు, అప్పుడు ఇంకా పొడవుగా అనిపిస్తుంది ఇట్లా చేయడం వల్ల. దసరా రోజు మా ఆయన నాకు సిక్స్ హండ్రెడ్ ఇచ్చిండు. సిక్స్ హండ్రెడ్ ఇచ్చి శారీ శారీ తీసుకో అని అన్నాడు. సిక్స్ హండ్రెడ్ ఇచ్చి శారీ తీసుకో అని అంటే మా ఆయన సిక్స్ హండ్రెడ్కి నేను ఫైవ్ శారీస్ తీసుకున్నా. ఫైవ్ శారీస్ ఫైవ్ శారీస్లా చూపిస్తాను. ఇదొకటి, ఇంకొకటి నిన్న కట్టుకున్న బ్లూ కలర్ది, ఒక నిమిషం అది కూడా తీసుకొస్తా. ఇది కూడా హండ్రెడ్ రూపీసే పడింది నాకు. దీనికి కూడా అవుట్లుక్ చేంజ్ అయిపోయింది అనమాట. డిజైనింగ్ చేసి పెట్టిన అనమాట, ఇంకా మడత పెట్టలేదు. చూడండి, ఇది కూడా నిన్ననే కట్టుకున్నా. థింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్క దానికి ఇట్లా చూస్తున్నారు కదా. ఈ శారీ కూడా హండ్రెడ్ రూపీసే. ఈ శారీస్ అన్నీ ఎక్కడ తీసుకున్నా అనుకుంటుర్రా? చార్మినార్ మదీనా దగ్గర తీసుకున్నా. ఈసారి వెళ్తే అయితే ఖచ్చితంగా చూపిస్తాను. షాప్ కూడా హండ్రెడ్ హండ్రెడ్ రూపీసే పడినాయి. ఇంకా బ్లౌజెస్ కూడా వచ్చినాయి అన్నమాట నాకు. ఇది ఇది ఫోర్ శారీస్ తీసుకున్న సిక్స్ హండ్రెడ్లా. మా ఆయన అయితే షాక్ అయ్యిండు, ఏంది ఫోర్ శారీస్ తీసుకున్నావు సిక్స్ హండ్రెడ్లా అని చెప్పి. నేను పండగకి కొంచెం గ్రాండ్గా తీసుకోవాలంటే నువ్వు ఇట్లా తీసుకున్నావేమే అని చెప్పి. ఇంకా దసరా పండగ అయితే ఇవైతే కట్టలేదన్నమాట. ఇది కట్టుకుందాం అనుకున్నా, బ్లౌజ్ స్టిచ్ చేయలేదని ఇది కట్టుకోలేదు. ఇంకా ఈ శారీ మీది కట్టుకున్నా. నా షార్ట్ రీల్స్లో చూసుంటే మీరు తెలుసు, నా షార్ట్ రీల్స్లో ఉంటుంది చూడండి దసరాకి నేను ఈ శారీ కట్టుకున్న గుడి దగ్గర చేసిన షార్ట్ రీల్ ఒకటి ఉంది. అండ్ రావణాసురుని కాల్చేది ఆ వీడియో ఫస్ట్ వీడియో నాది స్టార్టింగ్లో దసరా నుంచి. ఇక ఇది హండ్రెడ్ రూపీస్ శారీ కలెక్షన్ అన్నమాట. చూస్తున్నారు కదా, హండ్రెడ్ రూపీస్ ఈ three sari hundred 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 six హండ్రెడ్లో ఫోర్ శారీస్ తీసుకున్నాను అనమాట. ఇగో ఇది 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 అట్లా ఎక్కువ మనీ పెట్టి ఎక్కువ కొనే బదులు తక్కువ మనీ పెట్టి ఎక్కువ శారీస్ కొనుక్కుంటే మనం ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా మనం కొంచెం బ్లౌజ్కి ఇచ్చుకునే డిజైనింగ్ బట్టి మనం ఇట్లా రెడీ అయ్యే విధానాన్ని బట్టి మన లుక్ చేంజ్ అయిపోతుంది అనమాట. రెడీ కాకుండా ఇట్లా సింపుల్గా కూడా మంచిగా ఏదో చిన్న బర్త్డే ఫంక్షన్స్కి అయితే ఈజీగా వెళ్ళి రావచ్చు అనమాట. నాకైతే చాలా ఇష్టం ఓవర్గా పట్టు చీరలు కట్టుకోవాలంటే అదొక ఏమంటారు మోతబరు అబ్బా, నేనైతే మొయ్యలేను. చూసిరు కదా ఇక ఇంకా వీడియో అయితే లెంత్ చేయదలుచుకోలేను. ఇంకా మంచి మంచి videos, tips, hair tips, hair oil video కూడా వచ్చింది, అది కూడా ఒకసారి చూసేయండి. ఇంకా నే నా వీడియోస్ మీకు నచ్చితే హెల్ప్ఫుల్ అనుకుంటే టిప్స్ ద్వారా చిన్న చిన్న విషయాల ద్వారా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్.
Okay, bye bye.